హలో అండి. అందరికీ నమస్కారం. నేను మీ సరోజినీనండి. ఈ దీపాలు పగుళ్ళు ఎలా వస్తాయో చెప్పనా అండి? ఈ టిప్ అయితే మీకు పనికొస్తుందండి. ఎప్పుడైనా ఎవరైనా దీపాలు చేసుకునేవాళ్ళు. ఇవి రేషన్ బియ్యము పాతవి ఉండేనండి. ఎందుకంటే పాత బియ్యం అంటే మనకి సన్న బియ్యం పోసారండి. ఒక ఆరు, ఏడు నెలల క్రితం మా వారు తెచ్చిన బియ్యం ఉంటే అవి నేను కడిగి ఎండారబోసి చక్కగా ఓ రెండు కిలోలు పట్టించానండి. దీపాలైతే మంచిగానే అయ్యాయి. ముందు నేను కలుపుకున్న తర్వాత పాలు, బెల్లమేసి కలుపుకొని దీపాలు చక్కగా అయ్యాయండి. తర్వాతయితే పగుళ్ళొచ్చేసాయండి. ఒక అరగంట తర్వాత మొత్తం పగుళ్ళొచ్చాయి. ఎప్పుడూ లేదండి నేను ఇలా దీపులు దీపాలు పగలటం అంటే ఎ ఎన్నడూ కూడా లేదు. అలాంటిది ఇలా ఎందుకయిందని ఆలోచించానండి. ఎప్పుడైనా మా వారు బియ్యం పట్టే మిల్లులోనే పట్టిస్తాడండి. నా దీపాలు ఎలా ఉంటాయో మీకు తెలుసు కదండీ! అలా ఉన్న నాకే ఇలా జరిగింది కదా! తెలియని వాళ్ళు ఎవరన్నా ఉంటే తెలుసుకుంటారని చెప్తున్నానండి. కొంచెం జిగురుగా ఉండాలంటే కొత్త బియ్యం ఉంటాయి కదండీ! మామూలుగా మనం ఒక ఆరు నెలల కొత్త బియ్యమైనా కొత్త బియ్యం పెట్టుకొని వాటితోని మాత్రం చేసుకోండి. చక్కగా దీపాలు మంచిగా వస్తాయండి. చేయరాని వాళ్ళు ఎవరైనా ఇప్పుడు అచ్చుతో చేయనవసరం లేదు. అచ్చు లేకుండానే చేయొచ్చండి మంచిగా. నా దీపాలైతే చక్కగా ఇలా కొండెక్కాయండి చూడండి. ఆ స్వామివారికి పెట్టిన వెంకటేశ్వర స్వామికి పెట్టిన దీపాలైతే మాత్రం తెల్లవారిదాకా నాకు ఆ పెద్ద దీపం వెలిగిందండి తెల్లవారేదాకా. చక్కగా నెయ్యి వేసి వెలిగించాను కదండీ! అన్నీ కొండెక్కాయండి. ఇలా అయితే చక్కగా నాకు ఆనందం అనిపించిందండి. ఈ పూజ అయితే మాత్రం ఈ కార్తీక సోమవారం రోజు ఈ పూజ చేసుకున్నందుకు చాలా నాకు ప్రశాంతంగా ఉందండి. ఈ దీపం కూడా చూడండి తెల్లవారు మూడు గంటలకు అది అలా వెలుగుతుంది. మీకు చూపెట్టానండి ముగ్గు వేసేటప్పుడు కూడా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.